అక్షయ్ అలా మంచం మీద పడుకొని ఉంటాడు. ఇక అక్షయ్కి ఏం అవసరం వస్తుందో అని చెప్పి అవని అయితే తన పక్కనే కింద పరుచుకొని పడుకుంటుంది. ఇక అవని కింద నేల మీద పడుకుంటే అక్షయ్ అయితే లేచి ఒక్కసారిగా కూర్చుంటాడు. ఇక తన మంచం మీద కూర్చొని తనైతే అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అవని అది గమనించి లేచి వెళ్ళే ఏంటండి ఎందుకు లేచారు, అసలు ఏమైందండి, ఎందుకు ఈ టైంలో ఇలా కూర్చున్నారు, పడుకోకుండా మీరు ఎందుకండి కూర్చున్నారు, నిద్ర పట్టడం లేదా చెప్పండి అని చెప్పి అవని అక్షయ్ని అడుగుతుంది. దాంతో అక్షయ్ అయితే అవును నిద్ర పట్టడం లేదు అని చెప్పి అంటాడు. దాంతో అవని అయితే ఏమైందండి చెప్పండి పర్వాలేదు ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఆకలిగా ఉంది అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆకలిగా ఉంటే నిద్ర ఎలా పడుతుందండి, అస్సలు పట్టదు, ఉండండి ఇప్పుడే మీకోసం భోజనం తీసుకుని వస్తాను అని చెప్పి అవని అయితే కిచెన్లోనికి వెళ్ళి భోజనం తీసుకుని వస్తూ ఉంటుంది. అలా అవని ఆ టైంలో కిచెన్లో భోజనం కలుపుతూ ఉంటే అది చూసి రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా ఏంటి అవని ఈ టైంలో భోజనం కలుపుతుంది అని చెప్పి అనుకుంటాడు. ఇక అదైతే అక్షయ్కి అలా తీసుకుని వెళ్తుంది. ఇక అది చూసి రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటుంది, కన్న తల్లిలా ఆరాధిస్తుంది, నువ్వు అవని గురించి ఒక్కసారైనా ఆలోచించావా? ఎవరైనా ఈ రోజుల్లో మంచం మీద పడుకొని హాయిగా నిద్రపోతారు, తను నీ కోసం నీ పక్కనే నేల మీద పడుకొని నీకు ఏ రాత్రి ఏ సమయంలో ఎలాంటి అవసరం వస్తుందో అని చెప్పి నీ కోసం తను ఇక్కడ కాపలా కాసి కూర్చుంది. అలాంటి తల్లి లాంటి భార్యను నువ్వు పోగొట్టుకోకు, తనని నువ్వు ఒక్కసారైనా ఆలోచించు తన గురించి అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అవని అక్షయ్కి భోజనం తీసుకువచ్చి తినిపించి అదంతా అయిపోయాక మళ్ళీ అవని అక్షయ్ పక్కనే నేల మీద అలా పడుకుని ఉంటుంది. అది చూసి అక్షయ్ అయితే అవనిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అవని అయితే ఈయనకి ఏమో అవసరం వచ్చినా సరే నేనున్నాను, ఈయనకి ఏం కాకుండా నేను చూసుకుంటానని చెప్పి అవని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అవనిని చూస్తూ ఉండిపోతాడు. ఇక అవని అయితే అలా తనైతే అతనికి భోజనం తినిపించి నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతూ ఉన్న అవనిని చూస్తూ అక్షయ్ అయితే మౌనంగా ఉండిపోతాడు. Please subscribe our.